మా పాపలాగా మీ పిల్లలు కూడా మష్రూమ్ని ఒక స్నాక్ లాగా తినాలి అంటే ఈ వీడియో అయితే ఫుల్గా చూసేసి అలా చేసి పెట్టండి. రైస్లోకే కాదు, జస్ట్ స్నాక్ లాగా కూడా మొత్తం ఖాళీ చేసేస్తారు. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya vlog. ఈ వీడియోలో అయితే నేను మష్రూమ్ మంచూరియా చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా తింటారు పిల్లలు. ఫస్ట్ అయితే మష్రూమ్ తీసుకోవాలి. అవి కొంచెం 3 డేస్ అయిందండి తీసుకొని, సో కొంచెం బ్లాక్ అయ్యాయి. అందుకని పైన ఉన్న లేయర్ని అయితే నేను తీసేస్తున్నాను. అప్పుడు వైట్గా వస్తాయండి, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం మష్రూమ్లంతా పై లేయర్ అయితే తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఒక 2 టైమ్స్ అయితే బాగా వాష్ చేయాలండి. ఆ మట్టి అంతా ఉంటుంది. ట్యాప్ కింద పెట్టేస్తే మొత్తం వాష్ అయిపోతుంది. చూడండి, వాష్ చేసేసాను. ఇప్పుడైతే వీటిని వేడి నీళ్ళల్లో అయితే వేసుకోవాలండి. నేను ఆల్రెడీ నీళ్ళు పెట్టేసాను, అవి కొంచెం బాగా వేడయ్యాయి. దాంట్లో అయితే వేసేస్తున్నాను. మష్రూమ్లంతా వేడి నీళ్ళల్లో వేసేసాక జస్ట్ కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. అంటే కొంచెం దాంట్లో ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతుంది. సో కొంచెం జస్ట్ సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ కొంచెం అట్లా బాగా హీట్ అయితే చాలండి. అవి కొంచెం చిన్నగా అవుతాయి. అప్పుడు మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇదేం డీప్ ఫ్రై ఏం కాదండి, జస్ట్ 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, చెక్క మొగ్గ వేసుకున్నాము. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్, కరివేపాకు వేసుకొని, ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలి అంటే సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం కలబెట్టేసి ఇప్పుడు మూత అయితే పెట్టేస్తున్నాము. మూత పెట్టినాకనే తొందరగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, మూత తీసి చూసి కొంచెం ఫ్రై అయిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే ముందుగా 2 టమోటాసు, కొంచెం అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫస్ట్ అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నామండి. అంటే టమోటో ప్యూరీ దాన్ని అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. వేసేసి కొంచెం బాగా కలపాలి. టమోటా కొంచెం వేగడానికి అనేసి కలుపుకొని తర్వాత మూత పెట్టాలి పైన. ఇప్పుడే వాటర్ అయితే వేయకూడదండి. టమోటా అయితే ఫ్రై అయిపోయి ఉంటుందండి. మూత తీసి చూద్దాము. చూడండి, ఫ్రై అయితే అయిపోయింది. ఫుల్ వాటర్ కూడా మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా, కొంచెం కారము, జస్ట్ చిటికెడు ధనియాల పొడి వేసేసుకొని బాగా కలుపుకుందామండి. తర్వాత అయితే నేను ముందుగా అయితే కొంచెం పెరుగు తీసుకున్నాను, అది బాగా బ్లెండ్ చేసి పెట్టానండి. అసలు వాటర్ అయితే వేయకూడదు. ఇప్పుడైతే దాన్ని వేసుకొని కొంచెం కలబెడదామండి. ఒకవేళ పెరుగు లేదు అంటే లెమన్ కూడా వేసుకోవచ్చండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం అండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేస్తున్నాను. చాలామంది కర్రీ అయిపోయిన తర్వాత పైన వేస్తారండి, కానీ ఇట్లా కర్రీ ఉడికేటప్పుడే కొత్తిమీర వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుందండి. ఇప్పుడైతే మనం ముందు వేడి నీళ్ళలో వేసుకున్న మష్రూమ్ అయితే ఉన్నాయి కదా, అవైతే మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజ్ కట్ చేసుకొని ఇప్పుడైతే వేసేసుకున్నాము.
అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. వాటర్ ఏమి అవసరం లేదు. కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే అవే వాటర్ వచ్చేస్తాయి. మూత అయితే పెట్టేసి ఉడకనిద్దాము. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. కొంచెం కొంచెం ఉడకాలండి. సో అందుకనేసి నేను కొంచెం వాటర్ అయితే పోసి కొంచెం ఉడకబెడుతున్నాను. ఈ స్టేజ్లో ఉప్పు కారం అయితే చూసుకోండి, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోయిందా లేదా అని. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ అయితే వేసాను. నేను కారం ఏం వేయట్లేదండి, నేను చేసేది పాప కోసం కాబట్టి. సో కారం కొంచెం తక్కువ ఉన్నా ఓకే, పర్లేదు. చిన్నపిల్లలు కారం అయితే తినరు కదా. కొంచెం కలుపుకుంటే అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా ఫుల్ మంచిగా వచ్చేసింది. మా పాప రైస్ కూడా కాలేదు, అయినా నాకు కర్రీ ప్లేట్లో వేసివ్వు అని చెప్పి అడిగింది. సరే అని చెప్పి వేసి ఇచ్చాను. చూడండి, ఓన్లీ కర్రీ ఒక్కటే తినేస్తుంది. సో అంతా బాగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. మీ పిల్లలు కూడా మా పాపలాగే కర్రీ ఒట్టిదే తినేస్తారండి, మొత్తం ఖాళీ చేస్తారు.
ఎమ్మి ఎమ్మి అమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Charanya Vlogs.